హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 4 o'clock అయింది. మరి కార్తీక మాసం మొదటి సోమవారం కదా. మరి ఈరోజు తెల్లవారుజామునే లేచి బ్రహ్మముహూర్తంలో పూజ చేయకపోతే ఎలాగా? పైగా ఈరోజు కార్తీక నోములు ఉన్నాయి మాకు. యాక్చువల్లీ మేము ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో రెండో సోమవారం నోములు నోచుకోవాలి. కానీ ప్రతిసారి కుదరకపోవడం, లేదంటే ఆఫీస్కి వెళ్ళిపోవాలి, హాలిడేస్ లేకపోవడం వల్ల ఫస్ట్ వారమే నోచుకుంటున్నాం. సో బయటకు వచ్చేసరికి చూసారు కదా, హవి వాళ్ళ నాన్న ప్రశాంతంగా పడుకొని ఉన్నారు. చాలా చల్లగా ఉంది. శ్రావణ మాసంలో పెళ్ళి కాకముందైతే చాలా బాగా, ఇంకా బాగా చేసేదాన్ని. సో పెళ్ళైనా కొంచెం బద్ధకం వచ్చేసింది. సరే వ్లాగ్ మొత్తం చూడండి, అస్సలు మిస్ కావద్దు, చాలా చాలా బాగుండబోతుంది. యాక్చువల్లీ నైటే మేము గారెలకి అలాగే పూర్ణాలకి నానబెట్టి నిద్రపోదాం అనుకున్నాం. మరి పనిలో పడిపోయి బ్యాంగిల్స్ చుట్టే పనిలో హడావిడిలో అయిపోయి అస్సలు గుర్తులేదు. నిద్ర లేవగానే చెప్పాను ఇంకా అత్తయ్యకి, ఇంకా వెంటనే నానబోసేస్తున్నాం, గుళ్ళే కాబట్టి తొందరగానే నానిపోతాయిలే అని చెప్పేసి. 4 కదా, 8, 8:30కి నానితే సరిపోతాయి. మామూలుగా మాకు నోములు ఎప్పుడైనా ఈవినింగ్ చేసుకుంటాం. మరి పూజారి గారికి కాల్ చేస్తే ఆయన 11 o'clock కల్లా వస్తాను, 11 o'clockకి చేసుకోవచ్చు, ఏం కాదు అని చెప్పారు. ఇక గబగబా ఊరుకుంటామా చెప్పండి, పనులన్నీ చేసుకోవాలి. మళ్ళీ స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసి మాప్ చేసి, ఈరోజు నాకు ఒక విషయం జరిగింది, ఒక మిరాకిల్ జరిగింది. అదేంటిది అనేది కూడా ఈ వ్లాగ్లోనే చెప్పేస్తాను. మళ్ళా చెప్పకపోతే మీరు ఊరుకోరు కదా, అందుకే నేను ఈ వ్లాగ్లోనే చెప్పేస్తా. అండ్ నా నెక్ చైన్ అత్తయ్య చేసింది అలాగే పెట్టుకొని ఉంచేసుకున్నా, చూసారు కదా, అలాగే పడుకుని పోయా. సో ఇల్లంతా క్లీన్ చేసేసి మాప్ కూడా పెట్టేసుకున్నా. నైట్ షింక్లో ఉన్న అంట్లన్నీ తోమేసుకున్నాం. సో ఫ్రెష్ అయిపోయా. మార్నింగే శారీ ఏం కట్టుకుంటాంలే అని డ్రెస్ వేసేసుకున్నా. నిన్న నైట్నే అత్తయ్య దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ చేశారు కదా, ఇక ఇవన్నీ ఇప్పుడు పూజ గదిలో పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకోవాలి. హవి ఎంత లేట్గా లేస్తే అంత మంచిదని నా ఒపీనియన్. హవి వాళ్ళ నానమ్మ దగ్గర, నానమ్మ వాళ్ళ రూమ్లో పడుకొని ఉన్నాడు. ఇక మా వారు కూడా నిద్ర లేగను, మీరు పూజలు చేయండి, సౌండ్ చేయొద్దని డోర్ వేసేయమన్నాడు. సరే నేను ఇంకా డోర్ వేసేసి నేను అత్తయ్య మాత్రం నిద్ర లేచా. మామయ్య నిద్ర లేచి వాకింగ్కి వెళ్ళిపోయారు. రోజు వాకింగ్కి వెళ్తారు కదా, వాకింగ్కి వెళ్ళిపోయారు. పూజ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకునేసరికి 5:20 అయిపోయింది. 5:20కి పూజ కంప్లీట్ చేసుకున్నా. మరి మీరు ఎన్నింటికి కంప్లీట్ చేసుకున్నారో చెప్పండి. కార్తీక నోములు ఎంతమందికి ఉన్నాయో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో మాకు ఎవ్రీ ఇయర్, మా పెళ్ళి కాకముందు అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మాకు కార్తీక నోములు ఉన్నాయి. సో ఇంట్లో మాకు తులసికోట దగ్గర శివయ్య ఉంటారు. సో కార్తీక మాసం కాబట్టి అత్తయ్య శివయ్యకి అభిషేకం చేద్దామని చెప్పేసి కుంకుమ, పసుపు, గంధము, పాలు అన్నిటితోటి అభిషేకం చేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసేసుకుంటున్నారు. సో ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఇలా అభిషేకం అయితే చేస్తున్నాం. గుడికి అయితే వెళ్ళడానికి కుదరలేదు, ఇంకా మా వారు మా మామయ్య తీసుకెళ్ళాలి. పైగా ఇంట్లో నోములు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ టైంలో పెట్టుకున్నామంటే అసలుకే అవ్వదు.
నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు పెళ్లి కానక ముందు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శివాలయం ఉండేది, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి ఇక ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇళ్ళల్లో పూజలు చేసుకోవడం అవన్నీ నాకు తెలియదు కదా. డైరెక్ట్గా గుడికి వెళ్ళిపోయి గుడి దగ్గర ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకోవడం, గుడి చుట్టూతా ప్రదక్షిణాలు చేసుకోవడం, 116 ప్రదక్షిణాలు అలా చేసేదాన్ని, తెగ పూజలు చేసేదాన్ని. అందుకేనేమో నాకు తెలిసి తెలియక నేను చాలానే పూజలు గుడుల చుట్టూ తిరుగుతూనే ఉంటా. అందుకే నా లైఫ్ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అని నేను ఫీల్ అవుతా. సో ఉన్న దానిలో సంతృప్తి పడడంలో తప్పు లేదు. నేను నాకున్న దానిలో నేను చాలా హ్యాపీగానే ఫీల్ అవుతా ఏ విషయంలో అయినా సరే. సో మొత్తానికి ఇక్కడ కూడా పూజ చేసుకున్నాం. మరేం చేస్తాం, యూట్యూబర్ కష్టాలు కదా, అత్తయ్య వీడియో తీస్తున్నారు. ఇక మరి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మరి ఎక్కడికి వెళ్తున్నారు అక్క అంటే, కింద సెల్లార్లో అయితే మాకు అపార్ట్మెంట్ కింద జమ్మి చెట్టు అన్నీ పెట్టి తులసి కోట దగ్గర శివయ్యకి పూజలు చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్ కూడా. సో మేము వెళ్ళే టైంకి కూడా పూజ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ చూసారు కదా ఎంత చక్కగా చేశారు. ఇట్లా నలుగురం కలిసి పూజలు చేసుకుంటే చాలా బాగుండిద్ది. సో మీరు కార్తీక మాసంలో ఏ గుడికి వెళ్ళారు, ఎలా పూజలు చేసుకున్నారో చెప్పడం మర్చిపోవద్దు. ఇంతకీ చెప్పడమే మర్చిపోయా, ఉపవాసం చేస్తున్నారా లేదా? నేను కాక మొన్ననే ఉపవాసం చేశాను, మళ్ళీ ఈరోజు కూడా ఉపవాసం చేస్తున్నా. మొన్నైతే ఫుల్ తలనొప్పి వచ్చింది, ఈరోజు ఎలా ఉండిద్దో ఏంటో చూడాలి. చాలా సంవత్సరాల తర్వాత చేస్తున్నా కదా, మొన్ననే అనుకుంటా నేను చేసింది, అందుకే హెడేక్ వచ్చిందేమో. పైగా నైట్ 10 వరకు ఏం తినలేదు. ఈరోజైతే కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదంట, కానీ నాకు మార్నింగ్ 4 గంటల నుంచే ఫుల్ ఆకలి అవుతుంది, అదేంటో విచిత్రం. సో మొత్తానికి దీపాలన్నీ వెలిగించేసాము, 365 ఒత్తులు కూడా వెలిగించాము. ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి కూడా ఇచ్చేసాం. సో చూసారు కదా ఎంత బాగుందో, క్లైమేట్ కూడా సూపర్గా ఉంది. ఇంటికి వచ్చేసాం.
ఇప్పుడు 7 o'clock అయ్యింది. మేము కిందకెళ్ళి పూజ చేసుకొని వచ్చి ఒక వీడియో ఎడిట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చా. దాని తర్వాత ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి ఒక పక్కన పులిహోరకి, ఒక పక్కన పొంగల్. ఏంటంటే మేము 2 పొంగల్ చేయాలి. ఒకటి దేవుడి దగ్గర మేమే తినాల్సిన పొంగలి, నోములు కాబట్టి అందరికి పెట్టాల్సిన పొంగలి, ఇది అందరికి పెట్టాల్సిన పొంగలి. ఇంకొక పొంగలికి స్టవ్ ఖాళీ అవగానే పెట్టేస్తా. దాని తర్వాత పప్పు పొద్దున్నే నానబెట్టాం కాబట్టి 8:30 దాకా నానాలి. నానిన తర్వాత వేస్తాము. సో ఇవి ప్రిపేర్ అయ్యేలోపు వంట చేయాలి. మామయ్య కందిపప్పు అన్నీ కూడా తీసుకొచ్చారు. ఈరోజు అందరినీ పిలిచాము, మా పెద్ద ఆడపడుచు, చిన్న ఆడపడుచు, మా చిన్న అత్తయ్య వాళ్ళని పిలిచాము. వాళ్ళందరూ కూడా వచ్చేసరికి 9-10 అయిపోయింది. ఇవాళ పైగా నోములు కూడా 10:30కే చేయాలన్నమాట. సో అంటే వాళ్ళకి వాళ్ళు బిజీగా ఉండింది కాబట్టి తొందరగా వస్తామన్నారు. సరేలే రండి, మాకు కూడా అయిపోయింది కదా. సో ప్రశాంతంగా సాయంత్రం మళ్ళీ ఒత్తులు వెలిగించేంత వరకు మేమైతే ఏం తినాం. కానీ పరీక్ష ఏంటంటే నాకు పొద్దున్న నుంచి విపరీతంగా ఆకలి అవుతుంది, నిద్ర లెగిసిన దగ్గర నుంచి కామెడీగా. ఏం చేయలేం కానీ ఏం తినకూడదు. సో వాటర్ తాగేసి ఊరుకోవడమే. సో ఎంతమంది కార్తీక నోములు ఉన్నాయి, ఫస్ట్ వారం ఎవరు నోచుకున్నారో చెప్పండి. మేము ఫస్ట్ వారే నోచుకుంటున్నాం, కొన్ని రీజన్స్ వల్ల ఏంటి అనేది తర్వాత చెప్తా.
ఇక రాగానే ఖాళీగా కూర్చోకుండా పనులు అయితే స్టార్ట్ చేసి అప్పటికే 6 o'clock దాకా అయ్యింది. సో అందరినీ పిలుచుకున్నాం ఈరోజు, మా ఆడపడుచు వాళ్ళని, మా చిన్న అత్తయ్య వాళ్ళని అందరినీ పిలుచుకున్నాం. ఇక మా డాడీ వాళ్ళని పిలవడానికి మా డాడీకి ఈరోజు కనకదుర్గమ్మ గుడిలో సేవ ఉందని చెప్పారు. మరి ఇంకా అక్కడికే వెళ్తాడు కదా, ఇంకా అమ్మ ఇంటి దగ్గర పనోళ్ళు వస్తూ ఉన్నారు. ఇక కావాల్సిన సరుకులన్నీ అప్పటికప్పుడు తెప్పించాం. చాలా ఇంకా తేలేదు, మళ్ళీ మామయ్య వెళ్ళి తీసుకురావాలి. మరీ దారుణం, మా మామయ్యనైతే చిన్న పిల్లోడి కంటే దారుణంగా తిప్పుతాం మేము. మా మామయ్య కూడా ఇసుక్కోకుండా వెళ్ళి అన్నీ తీసుకొని వస్తారు. మా ఆయన అనుకోండి అలా కాదు, ఒక్కసారే చెప్పాలి, ఇంకొకసారి చెప్పామా ఇంకా అయిపోయినట్టే. సో ఇంకా అట్లా అన్నమాట. ఇంకా కొబ్బరికాయలని, ఒత్తులని, నూనెని, బెల్లమని తెలిసిందే కదండి పూజ అంటే ఎన్ని కావాలో. ఇక్కడ నేను బియ్యం కడిగి పెట్టేశాను, కందిపప్పు నానబెట్టేశాను, ఇంకా అలానే వేరే వేరే అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నా. కూరలు చేయాలి, వంట చేయాలి అందరి కోసము. ఇంకా పూర్ణాలకి, గారెలకి, పొంగలన్నానికి, అలాగే ఇంకా పులిహోర చేయాలి. అన్నం కూడా స్టవ్ మీద పెట్టేశాను. సో అన్నీ చేసుకుంటున్నా గబగబా పనులన్నీ.
టీ టైం, టీ టైం కష్టాలు.
ఇప్పుడే చాలా టైం అయిపోయింది. టీ తాగి.
ఇంకా అత్తయ్య వాళ్ళు టీ తాగుతున్నారు. టీ పడకపోతే టీ అలవాటైన వాళ్ళకి హెడేక్ వచ్చేసిద్ది. నేను అన్నం కూడా వండేసా అప్పటికే, ఇంకా చల్లారి పెడదామని పెడుతున్నా. నిమ్మకాయలోకి మామయ్యకి ఏంటంటే పచ్చిమిరపకాయలు వేస్తేనే ఇష్టం అన్నమాట. పచ్చిమిరపకాయలు వేసి ఉప్పు నిమ్మకాయలు వేసి రాత్రి పిండి పక్కన పెట్టేశారు. సో ఇప్పుడు అది మిక్స్ చేయడమే. ఒక పక్కన పొంగల్ పెట్టాం. మేమేంటంటే నోములకి 2 రకాల పొంగళ్ళు పెడతాం. ఒకటి బయట వాళ్ళకి ప్రసాదంగా పెట్టడానికి, అలానే కాదు కేదారేశ్వర వ్రతంలో 2 పొంగళ్ళు అయితే ఖచ్చితంగా పెట్టాలంట మా పెద్ద ఆడపడుచు చెప్పింది. సో ఇది అందరికి పెట్టడానికి, ఆ చిన్నది వచ్చేసి మాకు పెట్టుకోవడానికి. సో ఇప్పుడు పొయ్యి ఖాళీ అయింది కాబట్టి మళ్ళీ ఇది పెట్టాను.
తీసేస్తా అక్కడ.
ప్యారలల్గా అన్నీ కుక్ చేస్తున్నా, అందరు వచ్చేటప్పుడు ఖాళీగా ఉండొచ్చని.
సార్ మీరు ఊర్లో వాళ్ళు మాత్రం రావట్లా.
ఊర్లో వాళ్ళు రారుగా, ఎందుకు వస్తారు?
ఏం తీసుకొచ్చావు?
ఏం లేదు, శంకు పూలు మీకు దొరకవుగా, దేవుడికి పెట్టుకుంటామని. ఒక్క చేతులతో అసలు రావులే.
అందుకే పువ్వులు తెచ్చారు.
అందుకే దేవుడికి ఇష్టమైన పూలు తెచ్చాను. అవి కాసిన నేను పెట్టుకొని.
సో మొత్తానికి మా పెద్ద ఆడపడుచు వాళ్ళే ముందు వచ్చేసారు. వాళ్ళు వేరే ఊరు నుంచి రావాలైనా సరే, ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా రాలేదు. పులిహోర కూడా నేనే చేసేసాను. ఇంకా పొంగళ్ళు కూడా అయిపో వస్తున్నాయి, అవన్నీ నేనే చూసుకుంటున్నా. ఇక మా పెద్ద ఆడపడుచు వచ్చింది కదా, తను చూసుకుంటుంది అనమాట.
ఉండే బస్ అందింది, విజయవాడ నుంచి అందలేదు.
వాళ్ళకి అందిద్ది, నీకు అందదు.
What is this? చూడు మా అబ్బాయి ఇంకా లేగోలా.
దాన్ని వదిలేసి రావాలి, దాన్ని ఆడ పడేసి రావాలి.
సో మొత్తానికి అందరూ వచ్చేసారు. మా చిన్నాడు బడుచుకి డ్వాక్రా పని ఏదో ఉంది, బ్యాంకుకి వెళ్ళాలి అని చెప్పింది. ఇక అందుకే తను రాలేదు ఇంకా. ఇంక ఇక్కడ నేను తోటకూర పప్పుకి అయితే అన్నీ రెడీ చేసేసాను.
అండ్ అలానే అరటికాయ వేపుడు చేద్దామంటే ఇంక వీళ్ళు అయితే కుకింగ్ స్టార్ట్ చేస్తామని చెప్పి ఇక అందరూ వచ్చారు కదా, అందరూ తలా ఒక పని అయితే అందుకున్నారు. హవి ఇంకా నిద్ర లెగలేదు. హవి నిద్ర లేచాడంటే పని అయితే అస్సలకి అవదు, మీకు తెలిసిందే కదా. ఇంకా నిద్ర లేచిన దగ్గర నుండి హవి సేవలే సరిపోతాయి. పొంగళ్ళు అయిపోయినాయి, పులిహోర అయిపోయింది, పప్పు పెట్టేశాను. ఇంకా గారెలు పూర్ణాలు వేద్దామంటేనేమో అవి గ్రైండర్ వెయ్యాలా, నానలేదన్నమాట పప్పు. అంతలోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి కూరలు అయితే చేస్తున్నారు. ఇంకా గోంగూర కూడా తీసుకొని వచ్చారు. గోంగూర కూడా పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నారు. గోంగూర పచ్చడి, అరటికాయ వేపుడు అన్నీ చేస్తారు. సో ఇక వీళ్ళు వచ్చారు కాబట్టి మ్యాక్సిమం నాకు పని తగ్గిపోయింది.
చెప్పండి మామయ్య.
ఇంకా మా మామయ్య
చెప్పండి మావయ్య గారు. అక్క ఆన్లో ఉందా లేదా మావయ్య గారు చెప్పండి.
ఆల్లోనే ఉంది
అబ్బాబ్బా సూపర్ అది వచ్చి అక్క.
కాదు, అప్పుడు నేను నిన్ను తీస్తున్నా.
పర్లేదు, వాయిస్ వచ్చింది కదా, చాలు.
వచ్చింది కానీ వచ్చింది,
నన్ను ఎందుకు తీసుకున్నావు ఇంత చండాలంగా ఎలా పెడితే అలా కూర్చుంటే?
బాగానే ఉన్నావు. అరటికాయలకు వస్తుంది మా చెల్లి
వద్దు మావయ్య గారు, మేకప్ మ్యాన్ వద్దు, హెయిర్ డ్రెస్సర్ కావాలి.
ఉన్నా వచ్చిందిగా.
అందుకే యాక్చువల్లీ నాకు అదును రాగానే వదిలే జడా నడుము అనుకున్నా. అందువల్ల
మామూలు పెద్ద యూట్యూబర్, అసలు కనపడిన యూట్యూబర్,
కనపడిన యూట్యూబర్, ఎడిటర్.
ఎడిటర్.
సో పులిహోర కలిపాను కానీ వేరుశనగపప్పులు వేయలేదు, పక్కన పెట్టేశాను. వీళ్ళకి మెత్తబడితే ఇష్టం ఉండదని చెప్పేసి అలా పక్కన పెట్టాను. సో అవి కూడా కలుపుకోవాలి. సో ఇక్కడ అందరూ పనులు చేస్తున్నారు. అందరు అన్ని పనులు చేస్తే తొందరగా అయిపోద్ది కదా నలుగురు కలిసి. ఇంక ఇక్కడ గ్రైండర్లోకి పప్పు అయితే వేసాము. గ్రైండర్లోకి పప్పు వేసాము. ఇంకా అవి నలుగుతున్నాయి. ఇక్కడ మా చిన్నత్తని ఏదో అడుగుతున్నా, అడగడం.
అదేం లేదు, ఆనందం.
ఆనందమేనా?
ఒక పూట కాబట్టి,
ఒక పూట కాబట్టి దేవుడా.
12 దాకా కాబట్టి, సాయంత్రం దాకా అయితే ఉండలేంలే.
ఓకే
అమ్మాయి దీని పని అయిపోయినట్టే.
అయిపోయినట్టే. ఇంటికి మా ట్రైన్లోని వదినోళ్ళు వస్తున్నారు.
మీరందరూ కలిసే వెళ్ళేది.
మేమందరం కలిసిమెలిసి వెళ్ళిపోతాం. బాయ్ బాయ్ చెప్పి మీకు బాయ్ అత్తయ్య అంటాం.
బాయ్ బాయ్ చెప్పి మిమ్మల్ని
ముంచే తల్లో ముంచి వెళ్ళిపోతున్నాను అంటమ్మ నేను.
ముంచి వెళ్ళిపోతున్నారు ఎందుకు?
కాడ రాని.
ఆ పప్పు ఏమవుతుందో తెలియట్లేదు నాకు మాత్రం. ఒక 5-6 విజిల్స్ వచ్చి తానకు తీసుకెళ్తున్నావు.
ఏం పప్పు అది?
ఏ లేపేసాం ఇప్పుడే.
మొత్తానికి గ్రైండర్లో పిండిలు కూడా అయిపోతున్నాయి. మా దీప్తి కట్టింగ్ అయిపోయినాక షింక్ దగ్గరికి వెళ్ళిపోయింది. మా వదిన స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయింది. హవి వచ్చాడు కదా, ఇంకా హవితోటే సరిపోయింది నాకు. ఇంకా తను ఉంది కాబట్టి తనే చేసేసిద్ది పనులన్నీ కూడాను. ఇంక మనం చెప్పక్కర్లేదు, అన్నీ చేసిద్ది, అందరితో చేపిచ్చిద్ది, టైం టు టైం అయిపోతాయి పనులన్నీ. సో ఇంకా రాగానే జర్నీ చేసి వచ్చారు కదా అని చెప్పి ఫ్రెష్ అయిపోయారు, దేవుడికి చేయాలి పూజలు అని చెప్పి. ఇక అరటికాయ వేపుడు చేసేసారు, అది కూడా గిన్నెల్లోకి తీసేసి అన్నీ ఖాళీ చేసేసి అంట్లన్నీ కూడా తోమేస్తున్నారు. కరెక్ట్గా 10:30 కల్లా వంటలు, దేవుడు ప్రసాదాలు, మేము రెడీ అవడం, ఇల్లు క్లీన్ అయిపోవడం అన్నీ అయిపోవాలి. ఇంతమందితో వంటలన్నీ చేసేసరికి చాలా మెస్సీ అయిపోయింది ఇల్లు.
పప్పు కూడా మెదిపేసాము. పప్పు కొంచెం మాడిందనమాట. ఇంకా దాని తర్వాత అప్పటికే టైం 10 పైనే అయిపోయింది. ఇక అందరం తిరుగుతున్నాం కదా అని చెప్పేసి మళ్ళీ ఇల్లు ఒకసారి క్లీన్ చేసి మాప్ పెడదామని చెప్పేసి గబగబా క్లీన్ చేస్తున్నా.
ప్రశాంతంగా ఎడిటింగ్ చేసుకుంటున్నారు, వీడియో కనపట్లేదంట. 10:30కు పూజారు వస్తున్నారు. మా చిన్నత్తయ్య ఈ పుట్టదాన్ని పట్టుకోలేక అయిపోతుంది, సతమతం అయిపోతున్నారంట.
సతమతం అయిపోతుంది. అదిగో
ఇక్కడ ఇక్కడ మా చెల్లి ఉండలు చేస్తుంది, అయిపోయింది.
అయిపోయింది.
మా వదిన వంటలు చేస్తానే వంటగదిలోనే ఉండిపోయింది.
కానీ
పూర్ణాలు చేస్తుంది. వంటలన్నీ అయిపోయినాయి. గారెలు, పులిహార, గోంగూర పచ్చడి, పుదీనా పచ్చడి, టమాటా పప్పు ఏది, అరటికాయ ఫ్రై, టమాటా పప్పు. ఇంకా పప్పులో నీళ్లు పడతాయి వదిను. పొంగలన్నం,
కింద ఇంకోటి
2 పొంగలన్నాలు.
ఇంకా పూర్ణాలు అయితే వేస్తుంది, పప్పు పూర్ణాలు. మా అత్తయ్య స్టూల్ అయితే కడుగుతున్నారు పీట. నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, మళ్ళీ ఒకసారి స్నానం చేయమన్నారు. ఇల్లంతా క్లీన్ చేసి దేవుడి దగ్గర మాప్ పెట్టాను. వెండి సామాన్లు ఉంటే అవి కూడా రుద్దుతున్నారు దేవుడి దగ్గర పెడదామని చెప్పి. సో అవైతే అందుకుంటున్నా. ఇంకా అప్పటికే టైం అసలు చాలా ఫాస్ట్గా అయిపోయింది. మధ్యాహ్నము ఈవినింగ్ అయి ఉంటే మాకు చాలా టైం ఉండేది. ఇంకా నోముల దారాలు కూడా తీసుకొచ్చేసి ఎండలో అయితే ఆరబెట్టాం. ఈ మా అత్తయ్య వాళ్ళకి పంచినప్పటి నుంచి ఉన్న నోము దారాలు, వీటికి చాలా చరిత్ర ఉంది. లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేశాను, అది చాలామంది చూశారు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారనమాట. మా హవి ఫోన్కి చేతికి ఫోన్ అప్పచెప్పేశారు, ఎందుకంటే మాట వినట్లేదని చెప్పి, మేము పనులు చేసుకోవాలని చెప్పి.
మీరు అటు నుంచి చెప్తా,
సో ఇక్కడ ఇంకా దేవుడి దగ్గర అంతా రెడీ చేసుకుంటున్నారు. మా చిన్న అత్తయ్యని పాపం లెగవమంటే ఫోటో తీయడానికి అంటున్నారు.
పాపం వీడియో తీయడానికి మీరు మమ్మల్ని వీడియో తీయాలి, తీస్తున్నా మిమ్మల్ని కూడా.
నేను అత్తయ్య ట్విన్నింగ్ చేసాం, దానికోసం అని ఫోటో తీయమన్నాను. ఇక్కడ దేవుడి దగ్గర అంతా రెడీ చేశారు, పసుపు కుంకాలు రాసి ముగ్గులేసి దేవుడి దగ్గర అంతా శుభ్రంగా చేశారు. హాల్లో అయితే ఫ్రీగా ఉండిద్ది, అందరు కూర్చోడానికి ఉండిద్ది అని చెప్పి అన్నీ ఇక్కడే పెట్టాం. కొత్త నోము దారాలు కూడా తీసుకొచ్చాం, పసుపు కుంకుమలు, పసుపు కొమ్ములు అన్నీ తీసుకొచ్చాం. అరిసెలు బూరెలు బయట నుండే తెప్పించాము, ఇంట్లో చేయలేదు. బూరెలు కూడా మా పెద్ద ఆడపడుచు చేసేస్తానంది, వద్దమ్మా చాలా పని అయిపోద్ది అని చెప్పాం. మాకు సపరేట్గా, బయట వాళ్ళకి అంటే మా ఇంట్లో చుట్టాలకు సపరేట్గా అయితే తీసాము.
ఇందులో మాయి.
దాని తర్వాత నేను ఇలా అయితే రెడీ అయిపోయా. ఈ శారీ కట్టుకున్నప్పుడు చాలామంది శారీ చాలా బాగుంది అని చెప్పారు. మీ అందరికీ చాలా చాలా thanks అన్నమాట. సో మంచిగా నేనైతే మంచిగా రెడీ అయిపోయి కాళ్ళకి పసుపు రాసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పసుపులు రాసా. ఇలా అందరికీ కాళ్ళకి పసుపు రాయడం వల్ల చాలా మంచిది కదా. అండ్ జ్యువెలరీ, చైన్స్ అన్నీ కూడా అత్తయ్య వాళ్ళు చేసినాయే. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ నుంచి నాకు చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి, మీకు చాలా thanks అన్నమాట. అండ్ ఒక మిరాకిల్ జరిగిందని చెప్పాను కదా, ఈరోజు నాకు కొలాబ్కి ఫస్ట్ టైం నాకు ఒక కొలాబరేషన్ వచ్చిందనమాట ఇన్స్టాగ్రామ్ నుంచి.
సో వాళ్ళు కొలాబ్ కోసం కొన్ని ప్రొడక్ట్స్ అయితే పంపించారు. అవి నేను ఆల్రెడీ ఇన్స్టాలో కొలాబ్ చేసేసాను, ఇన్స్టాగ్రామ్లో చూడండి. అవి కోసము అలాగే దేవుడి దగ్గరకని
ఇప్పుడు ఓ పావు గంట అరగంట సేపు తిరగాలి నేను.
తిరగాలిగా నువ్వు.
కూర్చో కాసేపు, ఒక అరగంటలో అయిపోయింది.
పూజారి గారు వచ్చేసి పూజారి గారిని ఒక అరగంట కూర్చోబెట్టామన్నమాట. మేము ఇక్కడ ఇంకా అంతే సర్దుకోవడం, నేను రెడీ అవ్వడం అంతా లేట్ అయిపోయింది. పాపం అయినా పేషెన్స్గా కూర్చున్నారు. ఎవ్రీ ఇయర్ నోములకి ఈయనే వస్తున్నారు. మా కొత్త ఇల్లు కట్టినాక ఇది మూడో నోములు, మూడు నోములకి ఈయనే వచ్చారు. సో ఎవ్రీ ఇయర్ హవిని 3 స్టేజెస్లో చూశారు. హవి గురించి నవ్వు ఫన్నీ అనమాట. హవి పొంగల్ అన్నం తింటానంటే అత్తయ్యకైతే అప్పచెప్పేసా. సో తినడం అయిపోయింది, ఇంకా చాలంట నాకు ఇచ్చేస్తున్నాడు. ఇక నేను కూడా కూర్చోవాలి. ఫస్ట్ అయితే ఆయనతోటి పూజలు ఏవో చేయించారు. దాని తర్వాత చాప అయితే వేసుకున్నాం అందరం కూర్చోవడానికి. కింద ఆసనం వేసుకోండి అంటే ఇంకా అందరం కూర్చున్నాం. సో కూర్చొని పూజ అయితే స్టార్ట్ చేసాం. అప్పటికే టైం 11 పైనే అయిపోయింది. సో నాకు భలే ఇష్టం అనమాట. ఎవ్రీ ఇయర్ కేదారేశ్వర వ్రతం అయితే చేసుకుంటాం మేము. చాలా మంచిగా ఉంటుంది. ఇలా ఇంట్లో ఏదైనా పూజలు చేసుకొని నలుగురికి పిలుచుకొని భోజనాలు పెట్టుకొని అందరం కలిసి చేసుకుంటే ఎక్కడ లేని ఇది వస్తుంది, చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి ఇంట్లో కూడా. అండ్ ఇల్లు కూడా నేను నిన్ననే శుభ్రం చేసుకున్నా కదా, చాలా బాగుంది ఇల్లు కూడా, చాలా ఫ్రెష్గా అనిపించింది. సో అందరైతే ఇంకా సెటిల్ అవుతున్నారు, ఎక్కడ కూర్చోవాలి ఏంటి అని చెప్పేసి. సో లాస్ట్ ఇయర్ మేమే చేసుకున్నట్టున్నాం, ఎవరు రాలేదు.
నేను చక్కగా తీరుపాటుగా పేపర్ చదువుతున్నాను.
అంతకుముందు ఇయర్ మేమే చేసుకున్నాం. ఈ ఇయర్ అందరినీ పిలుచుకోవాలనిపించింది. ఇంకొక విషయం, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పెళ్ళైనాక మా పెళ్ళైనాక ఇదే ఫస్ట్ టైం అనమాట నోములకి రావడం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజయంత దేవాంతాన్ విశ్వరూపా పశవో వదంతి స్థానమన్వేష
నెక్స్ట్ వీక్ వాళ్ళు నోములు నోచుకుంటారు.
అయం ముహూర్తస్ముహూర్తోస్తు సుమర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంత ఆనుకూల్యతాఫల సిద్ధిరస్తు. యా ఫలే నీర్యమాయ పుష్పనే బృహస్పతి పుష్పతాన్ ముంచంతకం అసక ఫలం మనోరబలం పుత్రపౌత్ర ప్రౌత్రమ.
ఇక పూజ అయితే చాలాసేపు జరిగేది, చాలా బాగా చేస్తారండి పూజ, చాలా పేషెన్స్గా చేస్తారు పూజారి గారు, అసలు ఓపికగా చేస్తారండి పూజ. మీరు చేయించుకోవాలనుకుంటే ఈ పూజారి గారి నెంబర్ కూడా ఇస్తా. విజయవాడలో విజయ పాల ప్రాజెక్ట్ ఉంది కదా, దానికి ఆపోజిట్లో మనకి ఉందన్నమాట టెంపుల్, ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర. ఇందులో పనిచేస్తారు ఆ పూజారి గారు. పూజ చాలా బాగా జరుగుతుంది. మా చిన్నత్తయ్య పాపం వీడియో తీశారు. పూజ అంతా మీకు చూపించాలనుకున్నాను కానీ బట్ నేను చాలా టైం పడుతుంది, మీకు కూడా అంత పేషెన్స్గా చూడలేరని చెప్పి నేనైతే అక్కడక్కడక్కడ బిట్స్ అయితే యాడ్ చేశాను. సో శివుడు పూజలన్నా దేవుడి పూజలన్నా మీకు చాలా ఇష్టమని నాకు తెలుసు, అందుకే షేర్ చేస్తున్నా, మీరు చూస్తారు అని చెప్పి. మీలో ఎంతమందికి కేదారేశ్వర వ్రతం అలాగే వ్రత కథ విధానం అన్నీ తెలుసు? ఈ వ్రతము సాక్షాత్తు పార్వతీదేవి చేశారు. అర్ధనారీశ్వరుని అయినది ఈ వ్రతం తర్వాతే శివునిలోని పవర్స్ అన్నీ తనకి కూడా కావాలని అమ్మవారు చేశారన్నమాట, పార్వతి అమ్మవారు.
అలాగే మనం కూడా ఈ వ్రతాన్ని 21 రోజులు చేయాలి, 21 మంది బ్రాహ్మణులతో చేయాలి. కానీ అవన్నీ మనం చేయలేం కాబట్టి ఇలా అయినా చేసుకుంటే మంచిది, చాలా మంచిది. సో ఉన్నా లేకపోయినా నోములు మీరు వ్రతం అయితే చేసుకోవచ్చు. మాకు నోములు కూడా ఉన్నాయి కాబట్టి నోము దారాలు కూడా కట్టుకుంటాము. ఇలాగే దీని గురించి ఇంకొక స్టోరీ కూడా ఉంటుంది, పుణ్యవతి సత్యవతి అని చెప్పి. ఆ కథలు మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా చెప్పండి. సో నా వల్ల తెలుసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
భీమాయ నమః, ఓం పర్సకస్తాయ నమః, గిరిధన్వనే నమః, గిరిప్రియాయ నమః, కృత్తివాసనాయ నమః, వరరాతయ నమః, ఓం భగవతే నమః, ప్రమదాధిపాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మతనవే నమః, జగద్వ్యాపినే నమః, జగద్గురవే నమః, ఓం వ్యోమకేశాయ నమః, మహాసేన జనకాయ నమః, చారు విక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూతపతయ నమః, పితామహే నమః, హరిభూషణాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తే నమః, అనేక.
ఇక ఎట్టకేలకు పూజ అయితే మంచిగా కంప్లీట్ చేసుకున్నాం. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నోము దారాలు ఏంటంటే మేము పాత నోము దారాల్లో కొత్త నోము దారాలు కలిపి మేమైతే దారాలు కట్టుకోవాలి. ఇంక ఇక్కడ నోము దారాలని సపరేట్ చేసుకోవడమే పెద్ద టాస్క్ అన్నమాట. మళ్ళీ ఈ కొత్త దారాలు కూడా ఇందులోనే వేసేసి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఓపెన్ చేస్తాం, పైనే పెడతాం, అసలు కిందకి తీయం. అండ్ ఈ దారాలు ఏంటంటే మనం అట్లీస్ట్ వాష్రూమ్కి కూడా వెళ్ళకూడదు, బయటకు కూడా వెళ్ళకూడదు ఈ దోమ దారాలు కట్టుకొని అట్లా అన్నమాట. ఇంకా ఇవి కట్టుకొని కాసేపు ఉంచుకొని వెంటనే తీసేయడమే, గుడికి వెళ్తే వెళ్ళేసి వచ్చేసి తీసేయడమే అనమాట. ఒక 1 అవర్ అట్లాగా, అంతకంటే ఉంచకూడదు. అండ్ నోము దారాలు కూడా మనకి కింద ఎక్కడ పెట్టుకోకూడదు, పైన అస్సలు ఎవ్వరు తాకని ప్లేసెస్లోనే పెట్టుకోవాలి, అంత పవిత్రంగా ఉంచుకోవాలన్నమాట వీటిని. సో ఇక్కడ మా ఆయన చాలా కుస్తీలు పడుతున్నాడు అన్నీ సపరేట్ చేసి కలుపుకొని పెట్టుకోవడానికి, అట్లుందన్నమాట. మొత్తానికి పూజ అయితే మంచిగా చేసుకున్నాం. అండ్ పూజారి గారు కూడా చాలా మంచిగా మాట్లాడుతున్నారు. ఇట్లా పూజారులు కానీ లేదంటే వేరే ఎవరైనా కానీ మంచిగా ఇట్లా మనతో మాట్లాడుతూ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నోము దారాలకైతే మనం పూజ చేసుకోవాలి, పసుపు కుంకుమలు అన్నీ వేసుకొని పూజలు అయితే చేసుకోవాలన్నమాట. సో ఆయన అయితే చాలా బాగా చేస్తున్నారు. అండ్ శివయ్య అంటే నాకు చిన్నప్పటి నుండి చాలా ఇష్టం, గుడుల చుట్టూ తెగ తిరుగుతూ ఉండేదాన్ని అన్నమాట. సో నా లైఫ్లో కూడా మంచిగా ఉంది, అంటే గుడులు పూజలు చేశాను కాబట్టి మంచిగా ఉందని చెప్పను, రాత కూడా ఉండిద్ది కానీ దేవుడు కూడా మనకి ఎంతో మంచిని చేస్తారన్నమాట. సో మొత్తానికి ఈ ఉపవాసాలతో అయినా సరే ఈ నెల మొత్తం ఎట్లగొట్ల ఉపవాసాలు చేసి ఇప్పుడు దాకా పేరుకుపోయిన కొవ్వునైనా కొంచెమైనా కరిగించుకోవాలనుకుంటున్నా. ఏదో ఒక వంకతో ఉపవాసం అయితే చేస్తాం కదా. కార్తీక మాసంలో నేను కోటి సోమవారాలు అని, పౌర్ణమికి అని, ప్రతి సోమవారం అని ఉపవాసాలు చేసేదాన్ని చిన్నగా ఉన్నప్పటి నుంచే. మరి ఇప్పుడు చేయాలి కదా, ఇంకా కొంచెం ఇప్పుడు కొంచెం బద్ధకం వస్తుంది, ఏజ్ లేదని చెప్పి పూజారి గారు వీడియో తీస్తున్నారంటే తెగ నవ్వుతున్నారు, మీరు ప్రతి విషయాన్ని క్యాప్చర్ చేసుకుంటారా అండి అని చెప్పేసి. సో అట్లా అనమాట. మా చిన్నత్తయ్య చాలా కష్టపడ్డారు. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము.
డబ్బులు రావా?
విడిగానే పెడతారు కదా, మండపంలో పెడతాం పెట్టించారా?
డబ్బులు ఎవరిస్తారు నీకా? డబ్బులు రావంట.
ఇప్పుడు పెట్టేద్దాం, ఏముంది దానికి?
మామూలుగా అందరూ అది ముందు చెప్తే అప్పుడే చేయించేసేవాడిని. అది ముందుగా గుర్తు చేస్తుంటే బాగుండేది. అంటే ఇది ఎక్కువ అలాగే చేస్తారు, అలాగే పెడతారు. అయ్యా కూర్చోండి ఒక నిమిషం.
అమ్మా, నువ్వు దేవుడికి దండం పెట్టుకోమ్మా.
పూజ అంతా అయిపోయింది. కానీ మాకు ఏంటంటే ఒక ఆచారం ఉంది, పసుపు కొమ్ములు, వక్క, అలాగే ఖర్జూరం 21 తమలపాకుల మీద 21 అయితే ఖచ్చితంగా పెట్టాలి. పూజారి గారు ఏమన్నారంటే పెట్టకపోయినా పర్వాలేదు అలా పెట్టారు కదా అని. మా అత్తయ్య అస్సలు ఒప్పుకోలేదు, పెట్టాల్సిందే అని చెప్పారు. సో నా బ్యాంగిల్స్ క్యూట్ ఉన్నాయి కదా.
బంగారం అనగానే గుర్తు చేసేయడమని నేను తీస్తున్నాను.
ఇటు వచ్చేయండి, మీరు ఎటు రండి. పొంగుబట్టమ్మ అయ్యా చేయబెట్టండి.
నేను అందుకే ముందే పట్టుకొని ఉన్నా.
ఉమాకేదారేశ్వర స్వామి ప్రసాద సిద్ధిరస్తు.
ఏంటి ఏంటి దానికి కావాలంటే ఏదో
దాంపత్య అన్యోన్యత ప్రసాద సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
పంతులు గారు ఏదో ఇస్తుంటే దానికి కావాలంట.
ఏంట్రా ముక్కులోంచి వచ్చింది? ఇంకా చలికాలం స్టార్ట్ అయిందా?
నాప్కిన్ ఆహా ఆల్రెడీ బాగాలేదు.
ఆల్రెడీ ఉంది.
సంపూర్ణ శరీర ఆరోగ్య కాపాడు తాంబూలం.
ఇంకా మా పెద్ద ఆడపడుచు ఏమనిందంటే ఫస్ట్ టైం మాకు తెలీదు స్వయం పాకం ఇవ్వాలి, ఇలాంటి కార్తీక మాసంలో స్వయం పాకం ఇస్తే చాలా మంచిది అని చెప్పింది. ఇక పూజారి గారు వెళ్ళిపోతుంటే ఆపేసి కూరగాయలు, కాయలు, బెల్లము, చింతపండు, బియ్యము అన్నీ అదేంటి చెప్పేసానులే, అన్నీ స్వయం పాకం అయితే ఇవ్వడానికి రెడీ చేశారు. సో ఇవ్వండి మంచిది, మీకు మంచిది అని చెప్పి కందిపప్పు కూడాను. ఇలాగే పూజారులకి కార్తీక మాసంలో స్వయం పాకం ఇస్తే మంచిది. తోటకూర కూడా ఇస్తారు కానీ ఇందాకనే తోటకూరతోటి పప్పు చేసేసాం, లేకపోతే కనుక ఇచ్చేసేవాళ్ళం. మొత్తానికి స్వయం పాకం ఇవ్వడానికైతే ఇక్కడ నుంచొని వీడియో తీయమని చెప్తే పూజారి గారు పాపం ఆయనకు తెలీదు మాకు యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పేసి. సో మేము చెప్పలేదు, ఎందుకమ్మా అన్నీ తీసుకుంటున్నారని చెప్పి ఫుల్ నవ్వుకుంటున్నారు. సో ఫుల్ ఫన్ అన్నమాట. పూజ మాత్రం చాలా బాగా జరిగింది. దాని తర్వాత నాకు దీన్ని 2 పార్ట్స్గా తీసాను. సో మొత్తం పెట్టలేకపోతున్నా ఎందుకంటే ఫుల్ అయిపోతుంది వీడియో. ఇక్కడ ఆయనకి కెమెరా ముందుకన్నా కదా ఫుల్ నవ్వుతున్నారు.
తీస్తున్నారా లేదా వెనక్కి మీరు చెప్తున్నారు.
లేదు వెనకుందని ముందుకు తీసుకున్నాను.
మమ శ్రేయసే ప్రతిగున్నాదు ప్రతిగున్నాదు ప్రతిగున్నాదు.
మామ వేసే
నాకు మనస్సంకల్ప ప్రసాద సిద్ధిరస్తు. వీళ్ళే కాదులేండి, ఆల్మోస్ట్ 100కి 99.9%.
ఇంకా పూజారి గారు వెళ్ళిపోయిన తర్వాత నోము దారాలకి పూజలు అయిపోయినాయి కదా, ఇప్పుడైతే దారాలు
పొంగలన్నం స్పూన్తో పెట్టామంట,
నీకెప్పుడైంది?
కట్టుకుంటున్నాం. సో మొత్తానికి దారాలు నాకు కట్టేశారు.
పొంగలన్నం స్పూన్తో పెట్టామంట.
లేడీస్కి లెఫ్ట్ హ్యాండ్కి, జెంట్స్కి రైట్ హ్యాండ్కి అయితే నోము దారాలు కట్టుకోవాలి.
వాళ్ళ అమ్మ ఇచ్చిందమ్మో, నాకు తెలీదు.
ఫస్ట్ నాకు కట్టేశారు, తర్వాత మా వారికి నేను కట్టేశాను. సంవత్సరానికి ఒకసారి ఇది ఒక వెరైటీ అనమాట.
నువ్వు ఇచ్చావు, నేను పెట్టా.
ఇక్కడ ఏదో జరుగుతుంది డిస్కషన్, నాకు ఇప్పుడు గుర్తు కూడా రావట్లేదు.
నేను అసలు గుర్తు చేయొద్దంటే
చాలా డేస్గా లేట్గా పెడుతున్నా ఒకసారి మీరు తిట్టకండి,
మీరే అంటున్నాడు ఏంటా ఏంటా, నాకు తర్వాతకి అర్థమయ్యాను.
అమ్మా నాకు అర్థమైంది అత్తయ్య, చెప్పబాకండి అత్తయ్య అంటే ఓ పొంగల్ అన్నమా అంట వచ్చి ఆ పిల్లోడి దగ్గర.
ఎందుకంటే నేను జర్నీలో ఉన్నాను, మా బాబుకు బాగాలేదు, కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత అంతా సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది, మళ్ళీ మీకు వీడియోస్ లేట్ కాకూడదు కాబట్టి సో కొంచెం లేట్గా పెడుతున్నా, ప్లీజ్ అడ్జస్ట్ అయిపోయింది.
అంటే నాకు తనకి పప్పు అన్నం అనేది అర్థం కాలేదేమోనని పొంగలన్నం వివరంగా చెప్పా.
కొన్ని డేస్ తర్వాత ఎవ్రీడే వ్లాగ్స్ అయితే షేర్ చేస్తా. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ చాలామందికి నచ్చుతుంది, వ్లాగ్స్ చాలా బాగుంటుంది అని కూడా చెప్పారు. సో చాలా చాలా thanks నాకు లైక్ చేసి కామెంట్స్ చేసి హైప్ ఇచ్చే వాళ్ళందరికీ కూడాను. ఇంతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి, రేపైతే అప్లోడ్ చేస్తా. సూపర్ ఉండబోతుంది అది కూడాను. ప్లీజ్ ప్లీజ్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి అబ్బా. ఇంతే వీడియో, బాయ్ బాయ్.